KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
చంటి పిల్లలకి ఒక తండ్రిగా, స్టూడెంట్స్కి ఒక గురువుగా, ఒక ఎన్సైక్లోపీడియాగా, కుల మత విభేదములు లేకుండా ఏ సబ్జెక్టు తీసినా ధారాళంగా నీళ్లు తాగినట్టు చెప్పేటట్టు వ్యక్తి మన శ్రీ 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 ఖాసీం సార్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి. గట్టిగా కరచాలములతో సార్ని మనం ఆహ్వానిస్తున్నాం. గట్టిగా. Thank you sir. Thank you sir. Thank you sir. Please be seated.
మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. కాదు, వినేవాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు. మీరందరూ చాలా గొప్పవాళ్ళు. ఎవరైనా కొన్ని విషయాలు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అమలు చేసే వ్యక్తులే గొప్పవాళ్ళని నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. సో చాలా జాగ్రత్తగా వింటారని దయచేసి మనవి చేసుకుంటున్నాను. ఈ సమావేశానికి రెండవ ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ ఆనంద్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ గారు, కిషోర్ బాబు గారు మన ట్రెజరర్, పద్మకుమారి గారు కల్చరల్ సెక్రటరీ, రాణి విక్టోరియా గారు జాయింట్ సెక్రటరీ, పి లక్ష్మి గారు అవార్డు గ్రహీత, మహిళా అవార్డు గ్రహీత, నివేదిత గారు ఈసీ మెంబర్, హైమావతి గారు ఈసీ మెంబర్, ఈఎస్ పద్మ గారు ఈసీ మెంబర్, అదేవిధంగా మా కాలనీ వైస్ ప్రెసిడెంట్ రఘురామ్ గారు, షేక్ రజా గారు అడ్వైజర్, పెంటోజీ గారు జాయింట్ సెక్రటరీ, కుమార్ గారు ఆడిటర్ గారు, విశాల్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, దూబే గారు మన కాలనీ ప్రెసిడెంట్, అదేవిధంగా కె వెంకటేశ్వర్లు గారు జాయింట్ సెక్రటరీ, టి వెంకటేశ్వర్లు గారు, హైమావతి గారు. సో అందరికి కూడా మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీ అందరిని చూసిన తర్వాత ఇటువంటి మీటింగ్స్ చాలా మందిలో మార్పు తీసుకొస్తాయి, సమ్ చేంజ్ జరుగుతుంది కొంతమంది మైండ్ సెట్లో. ఒక కథ చెప్తాను వినండి. రంగనాథం అనే వ్యక్తి ఒక బ్రిడ్జి దగ్గరికి పోయి నదిలో తొంగి చూస్తున్నాడు. పక్కనే బిచ్చగాడు పోతున్నాడు. అతనికి ఎందుకో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమయ్యా ఎందుకు అట్లా నదిలో తొంగి చూస్తున్నావు బ్రిడ్జి పైనుంచి అంటే, రంగనాథం ఏమన్నాడో తెలుసా? అయ్యా నేను దీంట్లో పడి చావాలని అనుకుంటున్నాను అన్నాడు. ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. మరి ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం కదంటే, రంగనాథం ఏమన్నాడంటే, నాకు ఇంతకన్నా గత్యంతరం లేదు, ఆత్మహత్య తప్పనిసరిగా చేసుకోవాల్సిందే అన్నాడు. ఆ బిచ్చగాడు అన్నాడు, నువ్వు ఎటు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నావు కదా, నీ ఏలుకు ఉంగరం ఉంది కదా, ఆ ఉంగరం నాకు ఇవ్వు, నా దగ్గర అసలు డబ్బులు లేవు, దాన్ని అమ్ముకొని నేను కొంచెం తిండి తింటానని చెప్పాడు. ఉంగరం ఇచ్చేశాడు. ఉంగరం ఇచ్చిన తర్వాత మళ్ళీ అతను పడబోతుంటే ఆ బిచ్చగాడు అన్నాడు, అయ్యా అయ్యా కొంచెం ఆగు అన్నాడు. మళ్ళీ ఏమైంది అన్నాడు. నీ కాళ్ళకు బాగా మంచి చెప్పులు ఉన్నాయి, నా కాళ్ళకు చెప్పులు లేవు, ఎండలో నా కాళ్ళు కాలుతున్నాయి, ఆ చెప్పులు ఇస్తే ఆ చెప్పులు వేసుకొని నేను బాగా తిరుగుతాను కదా అన్నాడు. చెప్పులు కూడా ఇచ్చాడు. తర్వాత మళ్ళీ పడబోతుంటే మళ్ళీ ఆగాగన్నాడు. మళ్ళీ ఏమైంది అన్నాడు. నువ్వు ఎట్లయినా కూడా ఆత్మహత్య చేసుకుంటున్నావు కదా, నీకు అంత మంచి బట్టలు ఎందుకు, ఆ బట్టలు నాకు ఇయ్యరాదు కదా అన్నాడు. అనగానే రంగనాథంకి బాగా కోపం వచ్చేసింది. నీకు తినటానికి తిండి లేదు, కాళ్ళకు చెప్పులు లేవు, కట్టుకోవటానికి బట్టలు లేవు, నీకే జీవితం మీద అంత ప్రేమ ఉంటే అన్నీ ఉన్నవాడిని నాకెందుకు ప్రేమ ఉండకూడదని ఆ ఇచ్చిన వస్తువులన్నీ లాక్కొని వెళ్ళిపోయాడు రంగనాథం. సో కొన్నిసార్లు ఏంటంటే ఇటువంటి మీటింగ్స్ కొంత చేంజెస్ తీసుకొస్తాయి. ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఎందుకు చేసుకుంటారు? ఒక మేడం చెప్పారు, చాలా బాగా చెప్పారు. 1908వ సంవత్సరంలో దాదాపు 15,000 మంది మహిళలు అమెరికా న్యూయార్క్లో పెద్ద యుద్ధం చేశారు, పెద్ద మిలిటెంట్ పోరాటం చేశారు, ఒక వార్ చేశారు. ఎందుకు చేశారంటే సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, మహిళలకు ఓటు హక్కు కల్పించాలి, మంచి ప్యాకేజ్ ఇవ్వాలి, మెరుగైన సౌకర్యాలు కల్పించాలని పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేశారు. అప్పుడు అమెరికాలో సోషలిస్ట్ పార్టీ అమల్లో ఉంది. ఆ సోషలిస్ట్ పార్టీ ఆ మహిళల డిమాండ్లని అంగీకరించాయి. వాళ్ళందరూ కూడా విజయాన్ని సాధించారు. ఆ సాధించిన విజయానికి జ్ఞాపకంగా, గుర్తుగా ప్రతి సంవత్సరం మనం చేసుకునే పండగ ఏదైతే ఉందో అదే మహిళా దినోత్సవం. మరి మహిళా దినోత్సవం జరుపుకోవడానికి అది ఒకటే కారణమా? ఇంకేం కారణాలు లేవా? అంటే అక్కడ తత్ర నాట్యం చేయటము, దేవతలు ఎక్కడ మహిళలు పూజించబడతారో అక్కడ దేవతలు నడయాడతారు, అక్కడ దేవతలు నాట్యం చేస్తారు. అంటే అక్కడ దేవతలు కొలువై ఉంటారని అర్థం. అందుకనే మహాభారతంలో శాంతి పర్వంలో వ్యాస మహర్షి ఒక మంచి వాక్యం రాస్తాడు. ఏం రాస్తాడో తెలుసా? నాస్తి మాతృ సమప్రియ అంటాడు. నాస్తి మాతృ సమప్రియ. There is no person equal to women. There is nothing in this world which is equal to women. స్త్రీకి సమానమైన వస్తువు, సమానమైనది ఏది లేదని చెప్తాడు. అదేవిధంగా మహాభారతంలో యక్షుడు ధర్మరాజుని దాదాపు 124 ప్రశ్నలు వేస్తాడు. ఆ 124 ప్రశ్నలు కూడా ధర్మరాజు చాలా స్పష్టంగా తొడక్కుండా బెడకుండా సమాధానం చెప్తాడు. ఏం ప్రశ్నలు వేస్తాడు అక్కడ? ఆకాశం కంటే ఎత్తైంది ఏంది అంటాడు. అంటే ధర్మరాజు ఏం చెప్తాడంటే తండ్రి అని చెప్తాడు. భూమి కంటే బరువైంది ఏది అంటే తల్లి అని చెప్తాడు. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అడుగుతాడు యక్షుడు ధర్మరాజుని. ధర్మరాజు ఏం చెప్తాడో తెలుసా? చాలా మంది మన కళ్ళ ముందు చనిపోయి శ్మశానికి వెళ్తుంటే తాను మాత్రం ఈ భూమి మీద శాశ్వతమని అనుకుంటాడు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం అంటాడు. ఇంకా ఈ విధంగా చాలా ప్రశ్నలు వేస్తాడు. లాస్ట్లో ఇంకొక ప్రశ్న కూడా మీకు సంబంధించిన ప్రశ్న ఏం వేశాడంటే, పురుషుడికి ప్రాణప్రదమైన నిజమైన స్నేహితుడు, కడదాకా ఉండే స్నేహితుడు ఎవరని ప్రశ్న వేస్తాడు. నిజమైన స్నేహితుడు, రియల్ ఫ్రెండ్, కడదాకా ఉండే స్నేహితుడు నీకు ఎవరు అంటే నీ భార్య అని చెప్తాడు. అందుకనే మనం మన మహిళా దినోత్సవాలు చేసుకోవాలి. అందుకే హిందూ వివాహ చట్టంలో, హిందూ వివాహ సంస్కృతిలో వివాహం చేసుకునేటప్పుడు పురోహితులు ఎంత మంచి మంత్రాలు చెప్తారు. అర్థేశ, కామేశ, మోక్షేశ, కర్మేచ, నాతి చరామి. అర్థేశ అర్థంలో, డబ్బులో, కర్మేచ కర్మాలలో, ధర్మేచ ధర్మంలో, ఈ విధంగా నాతి చరామి. What is meant by నాతి చరామి? నాతి చరామి అంటే వాటన్నిటిలో మనందరం సమానంగా పంచుకుందాము అని చెప్తాడు. అదేవిధంగా పెళ్లి అంతా అయిపోయిన తర్వాత అక్కడ అగ్ని ప్రవేశం జరుగుతుంది, అగ్ని పూజ జరుగుతుంది. అగ్ని పూజ జరిగేటప్పుడు భర్త భార్య అగ్ని చుట్టూ తిరుగుతారు. తిరిగిన తర్వాత భర్త భార్యని చాలా ప్రశ్నలు వేస్తాడు. లాస్ట్ ప్రశ్న ఏమేస్తాడు? మీ అందరూ తెలిసే ఉంటుంది. లాస్ట్ ప్రశ్న ఏమేస్తాడంటే, అమ్మా, నీవు 10 మంది సంతానాన్ని కను, 11వ సంతానంగా నన్ను నీ కొడుకుగా స్వీకరించు అంటాడు. సో భార్య కూడా ఒక సందర్భంలో తల్లి లాంటిదే. అందువల్ల అటువంటి తల్లి తోడుగా నీడగా నువ్వు మరణించేంత వరకు ఉంటుందని. అదేవిధంగా బద్దెన అని మీకు పేరు వినే ఉంటారు. బద్దెన, బద్దెన ఎవరు? కాకతీయుల కాలంలో ఒక సామంత రాజు ఆయన, ఒక కవి, పోయెట్. కార్యేషు యోగి, కరణేషు మంత్రి, రూపేచ కృష్ణ, క్షమయాతు రామ, భోజ్యేషు మాత, శయనేషు రంభ అనే వాక్యాలు చెప్పాడు చూడండి, ఆయనే బద్దెన. ఆ బద్దెన ఏమంటాడో తెలుసా? ఎక్కడైతే స్త్రీ సంతోషంగా ఉంటుందో, ఎక్కడైతే స్త్రీ ఆనందంగా ఉంటుందో, అక్కడ సౌభాగ్యాలు ఉంటాయి, సిరి ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎక్కడైతే ఆమె దుఃఖపడుతుందో అన్నీ పోతాయి అని చెప్పాడు. అందుకనే సుమతి శతకంలో ఒక గొప్ప పద్యం రాస్తాడు, పద్యం చెప్తాడు. ఆ పద్యం నాలుగు వాక్యాలే ఉంటుంది. ఎంత బాగుంటుందో తెలుసా? ఆ నాలుగు వాక్యాలు అందరూ గుర్తుపెట్టుకోండి, చెప్తాను. వరికి ప్రాణంబు నీరు, వరికి ప్రాణంబు నీరు, గరికి ప్రాణంబు తొండము, పురికి ప్రాణంబు కోమటి, సిరికి ప్రాణంబు మగువ సిద్ధము సుమతి. వరికి ప్రాణంబు నీరు. వరి పంట పండాలంటే నీరు తప్పనిసరిగా ఉండాలి. ఒక్కరోజు నీళ్లు పెట్టకపోయినా వరి అంతా ఎండిపోతుంది. గరికి ప్రాణంబు తొండము, గరికి అంటే ఏనుగు, ఏనుగు తొండము చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడ కొట్టినా కూడా స్పందించదు అది. తొండం మీద కొట్టండి, మన లేపి పడేస్తుంది అది.
పురికిని ప్రాణంబు కోమటి. పురి అంటే గ్రామం, పల్లె, పట్టణం. అక్కడ తప్పనిసరిగా వర్తకుడు ఉండాలి. పప్పులు, ధాన్యాలు, బియ్యాలు తెచ్చే వ్యక్తి తప్పనిసరిగా అక్కడ ఉండాలి. ఆ వ్యాపారం అక్కడ లేకపోతే ఆ ఊరిని తిట్టుకుంటూ అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు కనుక పురికి ప్రాణంబు కోమటి. తర్వాత సిరికి ప్రాణంబు మగువ సిద్ధము సుమతి. మన ఇంట్లో సిరి ఉండాలంటే, సిరి అంటే సంపదలు ఉండాలంటే తప్పనిసరిగా మగవ ఉండాలని అర్థం. మరి మగవ స్త్రీ దుఃఖంలో ఉంటే ఏమవుతుంది? దానికి కూడా పద్యం చెప్పాడు. ఏం చెప్పాడంటే, కలకంట కన్నీరొలికిన, కలకంట కన్నీరొలికిన సిరి ఇంటి నిలవదు సిద్ధము సుమతి. కలకంటి అంటే భార్య, కలకంటి అంటే స్త్రీ. స్త్రీ కంట్లో కన్నీరు వస్తే సిరి ఇంటో నిలవదు సిద్ధము సుమతి అని చెప్తాడు. అదేవిధంగా మీరు లేకపోతే, స్త్రీలు లేకపోతే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చేదా? ఆలోచన చేయండి. ఒక స్వరూప రాణి నెహ్రూ, లేదా ఒక కమలా నెహ్రూ, లేదా ఒక కస్తూరిబాయి, లేదా ఒక పుత్లీబాయి, లేదా ఒక సరోజిని నాయుడు, లేదా ఒక విజయలక్ష్మి పండిట్, లేదా ఒక అరుణ ఆసఫ్ అలీ, లేదా బేగం హజరత్ మహల్, వీళ్ళంతా లేకపోతే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదా? ఎంతమంది మంచి వీరులను కన్నారు వీళ్ళు? స్వరూప్ రాణి నెహ్రూ ఎవరిని కన్నది? జవహర్లాల్ నెహ్రూ. భగత్ సింగ్ని ఎవరు కన్నారు? విద్యావతి కౌర్. భగత్ సింగ్, భగత్ సింగ్ పేరు చెప్పగానే మన ఒంట్లో రక్తమంతా ప్రవహించినట్టు అవుతుంది. భగత్ సింగ్ ఏ మాటలు చెప్పాడు? భగత్ సింగ్ ఏం చెప్పాడు? గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకు చెప్పొచ్చు ఎప్పుడైనా. నేను జీవితాన్ని ప్రేమిస్తాను, నేను మరణాన్ని ప్రేమిస్తాను, అవసరమైతే నేను మరణించి ఎర్ర పూల వనంలో పూలై పూస్తాను, ఇంకా అవసరమైతే, ఇంకా అవసరమైతే నేను ఉరితాళ్ళను ముద్దాడి ఈ నేల తల్లి ఒడిలో ఒరిగి శాశ్వతంగా నిద్రపోతాను అన్నాడు. ఎంత గొప్ప భగత్ సింగ్ని విద్యావతి కౌర్ కన్నది. స్వరూప్ రాణి నెహ్రూ ఎవరిని కన్నది? స్వరూప్ రాణి నెహ్రూ ఎవరిని కన్నది? జవహర్లాల్ నెహ్రూని కన్నది. జవహర్లాల్ నెహ్రూ ఎంత అద్భుతమైన రాజకీయవేత్త. 1947 నుంచి 1964 వరకు భారతదేశాన్ని ఎంత బాగా పరిపాలించాడు, ఎంత సెక్యులర్గా పరిపాలించాడు. ఆ నెహ్రూ గారు 1964లో చనిపోయినప్పుడు తర్వాత డే పార్లమెంటులో ఒక సంతాప సభ జరిగింది. ఆ సంతాప సభలో అటల్ బిహారీ వాజ్పేయి గారు నెహ్రూ గారిని గురించి ఎంత బాగా చెప్పాడో తెలుసా?
బాగా గుర్తుపెట్టుకోండి. చాలా బాగా చెప్పాడు ఆయన, ఉర్దూలో చెప్పాడు. అటల్ బిహారీ వాజ్పేయి గారు is very proficient in Urdu and Hindi. వాటిని తెలుగులోకి మార్చాను. ఏం చెప్పాడంటే, ఆయన మరణించినప్పుడు సంతాప సభలో ఏం చెప్పాడంటే, ఒక కల విచలితమైంది, ఒక కల విచలితమైంది, ఒక పాట మూగపోయింది, ఒక జ్వాల అనంతంలో కలిసిపోయింది. A dream is shattered, a melody is silenced, a burning flame joined eternity. ఇంకా ఏం చెప్తాడో తెలుసా? ప్రతిరోజు మేల్కొని మాకు వెలుగు వెలుగు చూపుతున్న దీపము ఒకనాటి ఉదయము అర్ధాంతరంగా నిర్యాణం చెందింది. A burning lamp, while showing a path to us, suddenly disappeared in the morning. ఇంకా ఏం చెప్తాడో తెలుసా? మేము మా స్నేహితులంతా నిద్రపోతున్నప్పుడు, మేము మా స్నేహితులంతా నిద్రపోతున్నప్పుడు, ప్రపంచం అంతా కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు, పహరా కాస్తున్న వారంతా ఒకింత మగతగా ఉన్నప్పుడు, మాకెంతో విలువైన బహుమతిని నిర్దాక్షిణ్యంగా ఆ దయలేని మృత్యువు లాక్కొని పోయింది అని చెప్తాడు. When we and our friends are sleeping, when the rest of the world is in the deep sleep, when the security guards are dozing in the night, our valuable gift, our precious gift is taken away by unkind death suddenly. చూడండి, ఎంత మంచి లీడర్ని కన్నది ఆ స్వరూపరాణి నెహ్రూ. ఈ విధంగా పుత్లీబాయ్ ఎవరిని కన్నది? మహాత్మా గాంధీ గారిని. మహాత్మా గాంధీ గారు లేకపోతే మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చేదా? అటువంటి మహాత్మా గాంధీ, అటువంటి కమలా నెహ్రూ, అటువంటి జవహర్లాల్ నెహ్రూ, అటువంటి భగత్ సింగ్ మళ్ళీ పుడతారా? మహాత్మా గాంధీ గురించి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమంటాడో తెలుసా? అటువంటి వ్యక్తి, గాంధీ లాంటి వ్యక్తి రక్త మాంసాలతో భారతదేశంలో నడయాడాడు అంటే భవిష్యత్ తరాలు నమ్ముతాయో లేదో అని చెప్పారు. అంత మంచి వ్యక్తులని మీరు కన్నారు. అందుకే మనం మహిళా దినోత్సవాలు జరుపుకోవాలి. తర్వాత ధర్మం విషయంలో మాకంటే మీరే గొప్పవాళ్ళు. ధర్మం విషయంలో, ధర్మం అంటే ఏంటి? What is dharma? Right way of living, right path of living. న్యాయంగా ఉండటం, ఎవరిని కూడా శారీరకంగా మానసికంగా వేధించకపోవటమే ధర్మం. ఇంకా ధర్మం అంటే సింపుల్గా చెప్తాను వినండి, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి పూర్తిగా అప్పుల పాలైపోయాడు, అప్పుల పాలైపోయాడు.
చాలా అప్పులు చేశాడు, అప్పులు చెల్లించలేకపోయాడు. అప్పుల వాళ్ళు వచ్చి అంతా తిరిగిపోతున్నారు. అతను ఏం చేశాడో తెలుసా? కోర్టుకు వెళ్ళేసి ఐపీ పిటిషన్ దాఖలు చేశాడు. కోర్టు విచారణ చేసి ఐపీ దాఖలు చేసింది, ఇన్సాల్వెంట్ అని దాఖలు చేసింది. అంటే అతను డబ్బు అప్పులు చెల్లించాల్సిన అవసరం లేదు, ఆయన దివాలా తీశాడని చెప్పింది. అప్పుడు అప్పుల వాళ్ళు వచ్చిన అప్పుల వాళ్ళంతా కూడా తిరిగి వెళ్ళిపోయారు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆయన కొడుకు he became a very prominent lawyer, great lawyer, great notary అయిపోయారు. బాగా సంపాదిస్తున్నాడు, రెండు చేతులతో సంపాదిస్తున్నాడు, విపరీతమైన డబ్బు వచ్చేసింది. అందుకని ఆ ఇంట్లో ఒక స్త్రీ తల్లి ఏమన్నదో తెలుసా? నాయన చాలా అప్పులు తీసుకొచ్చాడు, నాయన చెల్లించలేకపోయాడు, వాళ్ళ ఇంట్లో ఎంతమంది స్త్రీలు కన్నీరు కారుస్తున్నారో ఏమో, నీ దగ్గర డబ్బు చాలా ఉంది కదా, నువ్వు ఎందుకు చెల్లించకూడదు అని కొడుకుని అడిగితే కొడుకు ఏమన్నాడో తెలుసా? అమ్మా, నువ్వు నా తల్లివమ్మా, నువ్వు చెప్పిన మాట నేను వినుకుంటే ఎట్లా ఉంటానమ్మా అని అతను ఎవరెవరి దగ్గర తండ్రి అప్పులు చేశాడో అవన్నీ తీసుకొని అడ్రస్లు తెలుసుకొని వడ్డీతో సహా పోయి చెల్లించాడు. దాన్నే ధర్మం అంటాం. అటువంటి ధర్మ విషయంలో మీరే చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే ధర్మం ప్రకారం నడుచుకోవాలన్నా, ధర్మాన్ని రక్షించాలన్నా కూడా కన్న కొడుకైనా కట్టుకున్న భర్త అయినా కూడా అధర్మంగా ప్రవర్తిస్తే ప్రతిఘటించే శక్తి మీలోనే ఎక్కువగా ఉంది. అధర్మంగా ప్రవర్తిస్తే కట్టుకున్న భర్త అయినా కన్న కొడుకైనా ఎదిరించే శక్తి స్త్రీలకే ఉంది. భారతంలో గాంధారి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. గాంధారి ఎవరి తల్లి? కౌరవుల తల్లి. ఆమె ఏం చేసిందో తెలుసా? తన పెద్ద కొడుకైన దుర్యోధనుడు దగ్గరకు వచ్చేసి, అమ్మా నేను పాండవుల మీద యుద్ధానికి వెళ్తున్నాను, నన్ను దీవించు అని అంటే తల్లి ఏమంటుందో తెలుసా గాంధారి? నాయన తప్పు చేస్తున్నావు, పాండవులు ధర్మాత్ములు, ధర్మాత్ముల మీద నువ్వు యుద్ధానికి వెళ్తే నీ నాశనాన్ని నువ్వే కోరుకొని తెచ్చుకుంటున్నావు, నువ్వు యుద్ధానికి వెళ్ళొద్దని వారిస్తే దుర్యోధనుడు ఏమంటాడంటే, నథింగ్ డూయింగ్ అమ్మా, నువ్వు చెప్పింది వినను, నేను తప్పనిసరిగా యుద్ధం చేయాల్సిందే వాళ్ళ మీద, నువ్వు నన్ను దీవిస్తావా లేదు అని అంటే గాంధారి ఏమని దీవించింది? యతో ధర్మస్తతో జయ అంటారు. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడే విజయం కలుగుతుంది నాయన, పో పోరా అని దీవించింది. ఆమె చెప్పినట్టుగానే ధర్మాత్ములు పాండవులు విజయం సాధించారు. అదేవిధంగా మండోదరి మండోదరి ఎవరు? రామాయణంలో రావణాసురుడు భార్య. ఎంత ధర్మబద్ధంగా ప్రవర్తించింది? రాక్షసుడు భార్య ఆమె. కానీ స్త్రీ ఆమె యొక్క లక్షణాన్ని కోల్పోలేదు, ఆమె దగ్గర ఉన్న ధర్మాన్ని కోల్పోలేదు. సీతను ఎత్తపోయినప్పుడు రావణ దగ్గరికి పోయి ఏమన్నది మండోదరి? ఓరి మూర్ఖుడా, సీత అంటే ఏమనుకుంటున్నావు? నారి, ఆమె ఒక నారీమణి. She is highest woman in the universe. సకల గుణ సంపన్నురాలు. ఆమె ఒక గొప్ప సాధ్వీమణి, సతీ దేవుడని నమ్మిన వ్యక్తి. ఆమె భార్యని ఆమెకి వెంటనే విచ్చేయని చెప్పింది. చెప్పినా కూడా వినలేదు. వినకుండా ఏం చేశాడు? తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. రాముడు 10 తలలు తీసేస్తాడు. 10 తలలు తెగి పడిపోయిన తర్వాత, తలలు తెగి పడిపోయిన తర్వాత కింద ఉన్న తర్వాత రావణుడు కంట్లో నీరు పెట్టి మండోదరి వైపు చూసి ఏడుస్తుంటాడు. అప్పుడు కూడా మండోదరి ఏమన్నదో తెలుసా? అప్పుడు కూడా ధర్మంగానే మాట్లాడింది.